నాయుడు తీసుకున్న నిర్ణయంపై రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి హర్షం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు అల్లూరి జిల్లా కేంద్రం పాడేరులో ఉండటంతో రంపచోడవరం, చింతూరు ప్రజల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుండగా సీఎం దృష్టికి అనేకసార్లు ఈ సమస్యను తీసుకువెళ్లినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. గిరిజనుల సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని రంపచోడవరం జిల్లా కేంద్రంగా ఏర్పాటుపై ప్రభుత్వం చర్యలు చేపడుతున్నందుకు ప్రజలు ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మేము వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అని ముఖ్యమంత్రి దృష్టిలో మేము పెట్టడం జరిగింది. ప్రజలందరి మీద ఉంది. అందుకు గాను మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా ఏజెన్సీ ప్రజలందరూ కూడా బిడ్డలు కూడా గుర్తించుకున్నటువంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో ఉన్నాయి. ఇదంతా కేవలం కూటమి ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే జరిగిందని మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మా నియోజకవర్గ ప్రజలందరి తరపున ప్రత్యేకించి కృతజ్ఞతలు. తీసుకున్న నిర్ణయం పట్ల మా ప్రజలందరూ కూడా ఎంతగానో హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని.